Hi hello welcome to Rudra News. Andhra Pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో నేరాలను అదుపు చేసేందుకు ప్రత్యేక చర్యలు చేపడుతున్నారు. ఈ క్రమంలో ఆన్లైన్ బెట్టింగ్ ను పూర్తిగా అరికట్టేందుకు ప్రత్యేక చట్టాన్ని తీసుకొస్తామని ఆయన ప్రకటించారు. betting కారణంగా అనేక మంది ఆర్థికంగా నష్టపోయారని, కుటుంబాలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయని ఆయన పేర్కొన్నారు. ప్రజల భద్రత, సామాజిక సమతుల్యత కోసం ప్రభుత్వ విధానాలను మరింత కఠినతరం చేయాలని సీఎం తెలిపారు. నేరాలను నియంత్రించేందుకు ఆధునిక టెక్నాలజీ వినియోగం అత్యంత కీలకమని చంద్రబాబు అభిప్రాయపడ్డారు. పోలీస్ వ్యవస్థ ఆధునికీకరణపై ప్రత్యేక దృష్టి పెట్టాలని, నేర పరిశోధనలో అధునాతన టూల్స్, ఫోరెన్సిక్ సాంకేతికతను వినియోగించుకోవాలని సూచించారు. నేరస్తులు తెలివిగా ఆధారాలను దాచిపెట్టే ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో సాంకేతిక పరిజ్ఞానం ఆధారంగా న్యాయ వ్యవస్థను మరింత సమర్థంగా మార్చాలని సీఎం అన్నారు. చంద్రబాబు ప్రసంగంలో ఫోరెన్సిక్ సాక్ష్యాల ప్రాముఖ్యతకు ప్రత్యేకంగా ప్రస్తావన వచ్చింది. ఏఎస్ వివేకానందరెడ్డి హత్య కేసును ఉదాహరణగా చూపిస్తూ నేరస్తులు ఆధారాలను నాశనం చేయడాన్ని వివరించేందుకు మరింత జాగ్రత్తగా వ్యవహరించవలసిన అవసరం ఉందని ఆయన పేర్కొన్నారు. ప్రతి క్రైమ్ సీన్ నుంచి ఫోరెన్సిక్ ఎవిడెన్స్ ను సమర్థంగా సేకరించి న్యాయపరంగా ఉపయోగించుకోవాలని సూచించారు. రాష్ట్రంలో నేరాలను తగ్గించేందుకు ప్రభుత్వం కొత్త విధానాలను అమలు చేయనుంది. ఆన్లైన్ బెట్టింగ్ పై పూర్తిగా నిషేధం విధించేందుకు త్వరలోనే ప్రత్యేక చట్టాన్ని తీసుకురానున్నట్లు సీఎం వెల్లడించారు. ప్రజల జీవితాలను ప్రభావితం చేసే అసాంఘిక కార్యకలాపాలను అడ్డుకోవడమే ప్రభుత్వ లక్ష్యమని చంద్రబాబు స్పష్టం చేశారు. పోలీస్ శాఖ మరింత సమర్థవంతంగా పనిచేసేందుకు అవసరమైన అన్ని వనరులను అందించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని ఆయన తెలిపారు. ఇలాంటి మరో లేటెస్ట్ అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.